Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, ఎక్కడికి వెళ్తున్నా స్వామి చెప్పండి?
సన్నిధానం, అయ్యప్ప సన్నిధానం పడి పూజ.
పూజకైతే వెళ్తున్నాం ఇప్పుడు, ఆన్ the way అనమాట. స్వామితోటి ఇద్దరం కలిసి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో పూజ ఎలా జరుగుతుంది అదంతా వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచిగా ఉంటుంది వీడియో అయితే, మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇది ఫైనల్గా మేమైతే రూమ్ దగ్గరికి రీచ్ అయిపోయాము. చీకటి అయింది కదా ఇప్పుడు, ఇంకా ఎక్కడనే ఇప్పుడు పూజ జరిగేది. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. వస్తున్నా వస్తున్నా. మా డాడీ స్వామి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు పూజకి. ఇటు ఇటు అది చెప్పండి.
ఇక్కడ మా డాడీ స్వామి అయితే దీపం కుందులను అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు. వాష్ చేశారు, కొన్ని వాటర్ ఉంటే మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అయితే చేస్తున్నారు. నేను ఇంకొక స్వామి రోజ్ ఫ్లవర్ పెటల్స్ అయితే చేస్తున్నాము డెకరేషన్ కోసం అని చెప్పేసి. వైట్ చామంతి, ఎల్లో చామంతి అండ్ రోజ్ ఫ్లవర్స్ డెకరేషన్ చేయడానికి. ఇంకా దేవుని దగ్గర వేసిన మాలనైతే మనం వెహికల్స్కి లేదా ఇంటి గుమ్మానికి అయితే వేసుకుంటారు. ఇంక ఈ నిమ్మకాయలను అయితే పక్కకైతే పెట్టారు. ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇంకా వీళ్ళైతే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఇంకా అందరు స్వామి బిజీ బిజీగా ఉండే, ఇంకా కొంతమంది స్వామిలు అయితే వచ్చేస్తున్నారు. ఇంకా అందరైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజలో అయితే పాల్గొంటారు. ఇంకా అందరైతే బిజీగా ఉన్నారు. ఇంకా ఈ స్వామి అయితే నిమ్మకాయల దండ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పద్దెనిమిది నిమ్మకాయలు అయితే కుచ్చారండి. ఇక్కడ ఇంకా ఫోటో ఫ్రేమ్కి అయితే బొట్లు అయితే పెడుతున్నారు. నిమ్మకాయలు అయితే మనం సెంటర్ నుంచి అయితే తీయాలండి, ఎలా పడితే కూడా అలా తీయొద్దు. ఇంకా స్వామి అయితే ఒక్కొక్కటి మెల్లగా తీస్తున్నారు. ఇంకా అందరైతే బిజీగా అయిపోయారు. నేనైతే ఈ పూజ చూడడం ఫస్ట్ టైం అండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ మాల వేసుకున్నారు, అప్పుడు నాకు టూ ఇయర్స్. అప్పుడు మా ఇంట్లో పడి పూజ అయితే పెట్టారు. ఇంకా నేనైతే సీడీలో చూసాను. ఇంకా అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చూస్తే మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాను. ఇంకా ఈ స్వామిని అయితే గౌరమ్మని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పూజకు కావాల్సినవన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఇంకొక స్వామి అయితే కింద డెకరేషన్ కోసం బాణం అయితే డ్రా చేస్తున్నారు ఫ్లవర్స్ తోని. ఇంతసేపు మేము ఫ్లవర్స్ పెటల్స్ చేసాం కదా, ఇప్పుడు వాటితో డిజైన్ అయితే వేస్తున్నారు, బాణం డిజైన్.
డెకరేషన్ చేయడం అయితే అయిపోయింది. మధ్యలో తమలపాకుతో మెట్లను అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మనం ఇంట్లో పడి పూజ పెట్టుకున్నప్పుడు మెట్లది అనేది ఆర్డర్ ఇచ్చుకుంటాం కదా, సో వీళ్ళు రూమ్లో చేసుకుంటున్నారు కాబట్టి తమలపాకుతో ఇలా టూ సైడ్స్ ఇట్లా విభూదిని పోస్తున్నారు. విభూది పోసి ఇంకా మధ్యలో బనానా అయితే పెడతారు. ఈ స్వామి అయితే బనానా అయితే కట్ చేస్తున్నారు. కొంచెం మీడియం షేప్లో బనానాని అయితే కటింగ్ అయితే చేసుకున్నారు. చూడండి, చాలా బాగా కట్ చేశారు ఈ స్వామి అయితే బనానాని. ఇంకా మా డాడీ స్వామి అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ప్రసాదం వచ్చేసి అటుకులు అండ్ బెల్లం అయితే. కట్ చేసిన బనానా ముక్కలు తమలపాకు మీద అయితే పెడతామండి. మనం మొత్తం పద్దెనిమిది మెట్లు కాబట్టి పద్దెనిమిది బనానా పీసెస్ అయితే కట్ చేసాము. ఒక్కొక్కటి అయితే వాటి ప్లేస్లెస్లో పెట్టేసి ఇంకా బనానా మీద ఆర్తి కర్పూరం బిళ్ళలు అయితే పెడతామండి. ఇంకా పెట్టిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేస్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది పూజ అయితే. అండ్ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందొచ్చిన స్వామిలు పూజకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసి అండ్ కింద డెకరేషన్ కూడా చేశారు కదా. ఇంకా అందరు వచ్చాక పూజ అనేది స్టార్ట్ అయితే చేస్తారు. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ అయిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की
ఇంకా దీపం పెట్టేసి అగరబత్తులు వెలిగించాక
జై.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన వరదై పాపం సంధ్యా దీపం సరస్వతి విశేష జాడిప్యం దీపం నమస్తుతే దీపం నమస్తుతే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణువాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ భగవానాయ నమః.
అది తీసుకో, జల్ది తీసుకో, జల్ది తీసుకో. అది గ్లాసా? చేయి తీసుకో.
ఓం భూం ఓం భువం ఓం సోం ఓం తపం ఓం కం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. శ్రీ అయ్యప్ప స్వామి పూజం కరిష్యామి. ఓం భూం భూ సహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం నమో గాయత్రీ దేవ్యాయ నమః, ఓం నమో గాయత్రీ దేవ్యాయ నమః, ఓం నమో వారాహి దేవ్యాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకబంధనం మృత్యోర్ముక్షీయమామృతం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై కారుణ్య నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహే తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహే తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మోక్షలక్ష్మి సిద్ధలక్ష్మి జయలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్నమం సర్వాదం. ఓం నమో లక్ష్మీదేవ్యాయ నమః. నమో లక్ష్మీదేవ్యాయ నమః. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమో సరస్వతీ దేవ్యాయ నమః. అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భవతి భిక్షాం దేహి చ పార్వతి. నమో నమో మాతా అన్నపూర్ణేశ్వరికి నమో నమో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విఘ్నేశ్వరాయ నమః.
ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, బుద్ధినాయ నమః, సుప్రదీపాయ నమః, సుఖనిధియాయ నమః, సూరాధ్యక్షాయ నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రగణాయ నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, జటారాయ నమః, హయగ్రీవాయ నమః, మధుత్కటాయ నమః, మహావీరాయ నమః, మాన్యాయ నమః, సర్వమంగళమాంగళ్యాయ నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వసిద్ధియాయ నమః, పంచాస్తాయ నమః, పార్వతీనందనాయ నమః.
విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరాయ నమః.
పరిసరాల ప్రాంతాలను గమనించుకో.
బయట.
అల్లే అక్కడ అక్కడ.
గ్లాస్ అక్కడ కూడా గ్లాస్ పట్టుకో దగ్గర. స్వామి, ఆ ఫోన్ అటు సార్ ప్రజలకు.
ఓం స్వామి,
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
జై గణేష్ గురుదేవులకు జై, గణేష గురుదేవులకు జై, గణేష గురుదేవులకు.
టెంకాయ నీరాభిషేక ప్రియనే, టెంకాయ నీరాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
జై గణేష్ మహారాజ్ కి
గంట అయినా గంట
ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి.
అది జై.
స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే పంచముఖి హనుమాన్ కి పంచముఖి హనుమాన్ కి ఓం నమః శివాయ.
శరణమయ్యప్ప. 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 జై. జై. ఓం నమః శివాయ.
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 జయ అష్టవినాయక నమో నమః. శ్రీ గణపతి బప్ప మోరియా మంగళమూర్తి
Seven eight four two seven eight four two seven eight four two
కూర్చో ప్రశాంతంగా అయిపోయింది. అక్షింతలు మీరు తీసుకున్నారా?
స్వామి చూడాలి.
అటుపక్కి పట్టుకొని అందరికి ఇచ్చి స్వామి సుబ్రహ్మణ్యం పట్టుకో. అక్షంతలు అందరికీ జర నాకు కూడా కొన్ని ఇటు చేరే అక్షంతలు. శక్తిధారాయ నమః, కుమారాయ నమః, మోక్షధారాయ నమః, శరణ్యాయ నమః, అగ్నిజన్మాయ నమః, విశాఖాయ నమః, శంకరాత్మజాయ నమః, షణ్ముఖానాథనే నివాసనే శబరిగిరీశనే ఓం విల్లాలి వీరనే వీరమణి కంఠనే ఓం శత్రు సవారణే ఓం శక్తి రూపమే స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
అయిపోయి
ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. ఓం భూం భూస్య తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. శ్రీ ఒట్టివేల్ మురుగన్ అష్టోత్తర శతనామానంతరం నైవేద్యం సమర్పయామి. వేల్ వేల్ మురుగన్ కర్పూర హారతి సమర్పయామి. వేల్ వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వట్టివేల్ మురుగా వట్టివేల్ మురుగా వట్టివేల్ మురుగనికి వట్టివేల్ మురుగనికి స్వామియే శ్రీ స్వామియే యోనిజాయ నమః, యోనియాజాయ నమః, గానాయ నమః, నిర్గానాయ నమః, నిరాకారాయ నమః.
హైట్ కొంచెం చేయండి, చేసేయండి.
స్వామి
అది చాలా పెద్ద చేశారు, చిన్న చేయలేదు.
జై దుర్గా మాతకు జై. దుర్గా మాతకు జై. దుర్గా మాతకు
చూసి అంటున్నా
చేపించేసి
ఇక్కడ పెట్టేస్తాను.
ఆ, కొంచెం చూసి పెట్టు.
ధూపం ఆగ్రహయామి, దీపం దర్శయామి, పత్రం సమర్పయామి, పుష్పం సమర్పయామి, అక్షింతానాం సమర్పయామి, అష్టోత్తరం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. ఓం భూం భూష తత్సవితురణీయం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. శ్రీ దుర్గాదేవి అష్టోత్తర నామాంతర నైవేద్యమాన.
గణేశ శరణం శరణు గణేశ,
గణేశ శరణం శరణు గణేశ,
పార్వతి పుత్ర శరణు గణేశ,
పార్వతి పుత్ర శరణు గణేశ,
గజముఖ వదన శరణు గణేశ,
గజముఖ వదన శరణు గణేశ,
గణేశ శరణం శరణు గణేశ,
గణేశ శరణం శరణు గణేశ,
మూషిక వాహన
శరణు గణేశ శరణాలయ్య.
జగలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముక్కు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ఏకదంత జ్ఞానద శివ గౌరి తనయరావయ్యా, బుద్ధి బుద్ధి గణేశ మా విఘ్నాలన్నీ పాపయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
గణపతి దర్శన మాయే గదా, ఘనముగ విజయం మాయే గదా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
గణపతి దర్శన మాయే గదా, ఘనముగ విజయం మాయే గదా.
గణపతి దర్శన మాయగదా ఘనముగ విజయం మాయగదా.
ఆనంద రూపణే భక్త చిత్తాదివాసనే ఆశ్రిత వత్సలనే భూతగణాధిపతయే.
అయ్యన్ శరణం
అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఎరుమేలి శాస్త్ర శరణ పొన్నయ్యప్ప.
ఎరుమేలి శాస్త్ర శరణ పొన్నయ్యప్ప. పేటే తొల్లే శరణ పొన్నయ్యప్ప. పేటే తొల్లే శరణ పొన్నయ్యప్ప.
వావరు స్వామియే శరణ పొన్నయ్యప్ప.
వావరు స్వామి శరణ పొన్నయ్యప్ప.
మణికంఠ అస్త్రమే శరణ పొన్నయ్యప్ప.
మణికంఠ శరణ పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణ పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణ పొన్నయ్యప్ప.
అలుదా స్థానమే శరణ పొన్నయ్యప్ప.
అలుదా స్థానమే శరణ పొన్నయ్యప్ప.
కరిమల తోడే శరణ పొన్నయ్యప్ప.
కరిమల తోడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే. వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప.
వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప.
వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప.
వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప.
అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ.
అయ్యప్ప ఓడివాడ
వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప, వాడవాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప, అయ్యప్ప ఓడివాడ. కూర్చున్న కాడ కూర్చోండి,
ఏ అట్నే కూర్చొని ప్లేస్
కూర్చున్నట్టు కూర్చోండి. స్వామి
మంగళం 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 నిత్య మంగళం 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 నిత్య శుభమంగళం. వచ్చినట్టు స్వాములకు జయమంగళం, పూజ చేసినట్టు స్వాములకు శుభమంగళం, మా గురు స్వామికి శుభమంగళం.
మంగళ మంగళ స్వరూపనే స్వామియే స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప స్వామియే దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే అవైలబుల్ లేదు.
శరణమయ్యప్ప. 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 తీసాను.
పూజ అయితే అయిపోయింది. హారతి ఇచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న అక్షంతలు అయితే దేవుని దగ్గర వేసి మొక్కుకుంటామండి. ఆ తర్వాత పూజ చేసిన స్వామిలు కొబ్బరికాయలు కొడతారు కదా, ఆ నీళ్ళని అందరం తీర్థం లాగా తీసుకొని పూజ చేసిన స్వామిలని మిగతా స్వామిలు అయితే దీవించాలన్నమాట. ఆశీర్వాదం తీసుకుంటారు. కన్యాస్వామి, కత్తి స్వామి ఇట్లా అందరూ ఆర్డర్గా నించొని ఇంకా అందరు కాళ్ళు అయితే మొక్కుతారండి. ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. ఆ తర్వాత మనకి ప్రసాదం అయితే ఇస్తారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా. ఇప్పుడైతే అల్పాహారం అయితే తింటున్నాము. నైట్ అల్పాహారం అండి, మార్నింగ్ అయితే భిక్ష అంటారు. ఇంకా ఈరోజు పూజ చేసిన స్వామిలు అల్పాహారం అయితే పెడుతున్నారు. అల్పాహారం స్పెషల్ వచ్చేసి సేమియా పాయసం అండి. నాకు చాలా ఇష్టము సేమియా పాయసం అయితే. ఇంకా ఇడ్లీ, వడ, పల్లీ చట్నీ అండ్ టమాటో చట్నీ అయితే వేశారు. ఇంకా అందరు స్వామిలకు వేసాక పూజ అనేది చేసి ఇంకా తర్వాత తింటాము.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అల్పాహారం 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 స్వామికే స్వామికే స్వామికే. ఓం శ్రీ
ఓం శ్రీ ఓం శ్రీ హరి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం. And bye.